చోకర్లు అంటే అవి
గిరిప్రకాష్ది పెళ్లి లాస్ట్ ఎండింగ్లో ఇయ్యపురాల వంతెనలు అప్ప అప్పచెప్తున్నారు
నడుము గొలుసు అది.
జ్యోత్స్న గిరిప్రకాష్.
అది పాపడ
అమ్మా మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. చూడండి, ఇవి గోల్డ్ బిస్కెట్లు,
లక్ష్మీ కాసులారు.
గోల్డ్ బిస్కెట్లు. అమ్మా వేసినప్పుడు నాకు చెప్పండి ఏం వేస్తుర్రు.
తమ్ముడు ఆభరణం ఇది వడ్డాలం, వడ్డాలం
ఇగో ఇవి వడ్డీ అలవాటు అండి. మొత్తం స్టోన్స్, స్టోన్స్ స్టోన్స్ డైమండ్స్తో వేస్తున్నారు.
అమెరికా డైమండ్స్ వడ్డాలం. అన్న జర మంచిది ఏ మళ్ళీ నిల్చోబెడతాము మొత్తం తీయాలి లక్ష్మీదేవిని.
తీసి తీసిన. ఒకసారి మా ఇది అమ్మ ఇద్దరు ఇటు చూడండి, చూడండి. ఇయ్యపురాల వంతన్నట ఏందో.
ఇగో ఉంగరం, డైమండ్ ఉంగరం.
డైమండ్ ఉంగరం, ఏకది కోహినూరు డైమండ్, కోహినూరు కోహినూరు డైమండ్ అండి.
ఏ నీ వడ్డాలం మా చెల్లె సరిపోతుందా? సరిపోయింది, సరిపోయింది, సరిపోయిందా?
ఇక ఒరిజినల్ వడ్డాలం, అర్థమైందా?
ఏ
ఒరిజినల్ వడ్డాలం ట్రంప్ పంపించిండు.
కాదు,
చూడండి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయ్యపురాల వందనం, అదా వందనం కాదు, ఇయ్యపురాల వందనం అంట. అమ్మా అమ్మా దీన్ని ఏమంటారు? అదేనా?
ఇయ్యప్రాల వందనం.
ఇయ్యపురాల వందనం అట. చూడండి, అందరూ ఇలా గోల్డ్ పెడుతుర్రు, డైమండ్లు వేస్తుర్రు, నెక్లెస్లు వేస్తుర్రు. లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ సంప్రదాయం అండి ఇది. మీరు అందరు చూడొచ్చు, మీ ఫోన్లలో వస్తాయి. అరే పెద్ద పెద్ద గడ్డీలు. అమ్మ ఇటు చూడమ్మా, నీ గంటలు బాగున్నాయి. చూసిరా? ఇగో ఒక్కొక్క ఒక్కొక్క గోల్డ్ నెక్లెస్ ఎట్లు చూడండి. ఆ డైమండ్స్, ఆ అగో చూడండి, పాపడి పాపడి బిళ్ళ, అది కూడా గోల్డ్తో తయారు చేసిర్రు. అది పువ్వుతోని పువ్వు వేసి. అగో చూడండి, చెవులో చూడండి కమ్మలు ఎంత బాగున్నాయి ఎరికేనా? అర్థమైందా? ఇగో చూడండి, కనిపిస్తుంది ఏమే?
ఏ ఊరుకోమాను.
ఇక చూడండి కోహినూరు వజ్రం, ఆ డైమండ్స్ అట. అగో చూడండి ఈమె,
ఉంగరాలు కావాలా మేము చెప్పండి, ఇచ్చేస్తాం.
ఆహా ఈమె కనిపిస్తుందా అని కరెక్ట్ చూడండి. ఓ అమ్మా ఆగా, అరే అదృష్టం నీకు, నీకు బాగా వస్తున్నాయి నెక్లెస్లు.
నాకు నడుము కట్టిర్రు, మెడలేసిర్రు, చాలా వస్తున్నాయి. ఈ అక్కకి నడుము సరిపోదని నాకు ఇది కట్టిర్రు అనమాట.
చూసుకోండి. అది అది ఏమవుతున్నాం అమ్మా, ఏడ చేయించారు అది?
పచ్చ పచ్చలారం పచ్చలారమా?
చూడండి చూడండి. ఇవే ఇయ్యబ్రాళ్ళ వందనమాట. బాగా చూడండి, వాళ్ళకైతే గోల్డే గోల్డ్, ఒరిజినల్ గోల్డ్ అయితే ఆగిపోతుండే.
బంగారం చాలే. నేను మా ఇత్తురాలు అదే బాగానే తీసుకొచ్చారు బంగారం ఏందో.
అమ్మమ్మమ్మ ఏంది ఇది చూడండి బాగా అందరికంటే ఎక్కువ వేసుకుంది. ఆహా అంటే ఇప్పుడు ఆహా అబ్బాయి తల్లే మళ్ళా కొత్త, ఇప్పుడు ఆమె పాత అయిపోయా, వాళ్ళంతా పాత పాతలే, ఈమె కొత్త కదా.
అబ్బాయి తల్లి, అబ్బాయి తల్లి.
అది చూడండి దగ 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 మెరుస్తున్నాయి అవి.
ఇంకేం చెప్తాలేవా ఇంకోటి ఇస్తలే అలాగే. ఏ మనం మనం చాలా పద్మశాలం తగ్గేదేలే.
తగ్గేలే. అరే ఈ ఎబ్రాళ్ళ వందనం. అవి చూడండి ఒక్కొక్క గొట్టాలు కూడా వేసుకున్నారండి. బా అది గోల్డ్ గొట్టాలు, దాన్ని ఏమంటారు అంటే మన గుళ్ళు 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 వేయలేదులే, గుళ్ళు అంటారు.
కంటే కంటే ఇంకా లేవు, అయిపోయినాయా?
ఇగో ఈమె కూడా బాగా వేసుకుంది చూడండి. ఇప్పుడు అక్కడనేమో వేరు, ఇక్కడ వేరు. కానీ మీకు తక్కువ తక్కువ వేసిర్రు, అది కాదు అలిగిపోతుంది తెలుస్తుంది, మీరు తక్కువ వేసిర్రు. ఏమో అలిగిపోవు
ఏం లేదు, కరెక్ట్.
అంతేనా? చూడండి చూడండి చూడండి.
బొట్టు పెట్టు మంచిగా పప్పుసారు.
మరి మీరు మీకు మీకు ఇన్ని గోల్డ్ నగలు వేసినాము, మరి మాకు దావత్ ఏమిస్తారు
మీకు ఎప్పటికీ దావతులు అయితేనే ఉంటాయి మాకే.
Photo video video cover.
ఇక ఇవన్నీ వేసుకున్నందుకు మాకే దావతులు.
అమ్మా?
Hi hi, super super super.
మీకు రోజు దావతులు. అంతే.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sri Durga videos.
ఇంకా మాటలు చేసినా మళ్ళీ లేవు.
అమ్మా అగో మాటిలు అంటే వాళ్ళు దొంగలు ఎత్తుకపోయినట్టండి.
పసుపు రుద్దారా?
దర్దాపు యాభై లక్షల మాటలు పోయినాయి.
బొట్టు రుద్దుతున్నావు అని అడుగుతున్నా. పసుపు రుద్దామా?
ఒకరొకరు యాభై లక్షలమ్మా, మొత్తం కలిసి రెండు కోటిన్నారా?
సరే చూడు.
అమ్మా మీరు రుద్దుకునే నాకు చూపించాలి కదా.
ఏమో సమ్ము తక్కువ ఇచ్చినట్టే కదమ్మా నాకు.
చూసినా
కొట్లాడుతుంది, సొమ్ములు తక్కువ వచ్చినాయట.
లైక్ చేయండి, షేర్ చేయండి. గిరి ప్రకాష్ జ్యోత్స్న పెళ్లి వేడుక, ఏమో ఇయ్యబ్రాళ్ళ వందనం, ఇయ్యబ్రాళ్ళ వందనం అంటే ఇయ్యబ్రాళ్ళు ఇయ్యబ్రాళ్ళు సన్మానించుకోవడం అన్నమాట వందనం అంటే.
బాగున్నది. సన్మానించుకోవడం.
అది కూడా original ball, original gold, original మర్యాద మర్యాద.
మర్యాద మర్యాద.
ట్వంటీ ఎయిట్ క్యారెట్ గోల్డ్ అది. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్ carat gold.
అది అది ఇగో చూడండి, ఇగో బిస్కెట్ బంగారం చూడండి ఎట్లున్నాయి. ఇగో ఇగో చూడండి బిస్కెట్ బంగారం. ఇగో అక్క జిల్లకైతే పెద్ద పెద్ద చేసారు బిస్కెట్ బంగారం.
తీసుకున్నాం గిట్లా చాలా వేసింది.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తాను.
అది చూడు కావాలని మన దగ్గరికి వచ్చింది. అయ్యో మరి అదంతా పెట్టిర్రు మీరు.
ఇగో చూడండి ఈ ఇద్దరు అక్క జిల్లకైతే, ఇద్దరు అక్క జిల్లకు చూడండి ఎట్లా వేసారు, ఫుల్ ఉన్నాయి.
కాదు, పెట్టినట్టు పెట్టి మళ్ళీ మీరే తీసుకుందాం అనుకుంటారు.
మేమే తెలుసుకున్నా, నీ మీదనే పడింది.
మళ్ళీ అది అది అందుకే ఊసిపోతుంది, మీ దగ్గరే ఊసిపోతుంది అది. మళ్ళీ తీసుకుందాం అనుకుంటారు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sri Durga Videos. అర్థమైందా? మన తెలంగాణ సంప్రదాయాన్ని చూడండి ఎంత బాగా చేస్తారో.
నమ్ముకుంటా పోవాలి ఇప్పుడు, నమ్ముకుంటా పోవాలి.
అగో పెద్ద మనుషులు అమ్మలు ఉన్నారు, ఓల్డ్ ఏజ్ ఉన్నారు, అహోలో డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు ఉన్నారు. అగో మా అత్త మా అత్త నవ్వుతుందాడ.
మరి ఉత్తయ్య పెట్టిన అయితే బెల్లం ముక్క పెడితే మరి సపరించుకుంటా పోదుగా. మరి బెల్లం లేదు ఇంట్లో.
అయిపోయింది అనుకున్నాయా?
మంగళారతులు ఇస్తారు.
మంగళవారం కుడతారా?
ఇస్తాం.
ఇవ్వాలి.
బెల్లం లేకపోతే ఇది స్వీట్ తీసుకురండి.
మా అక్క సపడే చేస్తలేదు, అడగనే అడుగుతలేదు ఏమి.
హలో, తెలియదమ్మా, నేనైతే ఇచ్చేసి వచ్చిన పోయి, మరి ఆమె రాలేదని ఆయన ఇచ్చేసి. అమ్మా అమ్మా
బాగున్నాయా?
నే అమ్మ అమ్మ నేను చెప్పిన అయితే నువ్వు అన్నావు కదా అప్పుడు అట్లా ముగ్గురు వేద్దామని నేనంటే మళ్ళీ లెక్క మిస్ అవుతావు అన్నది. నేను ఫోన్ చేస్తా మీకు.
ఏడుస్తున్నా.
నా నా దగ్గర ఒకటే ఉంది, నేను ఈడ పెళ్ళి మా మరదలు కొడుకు పెళ్ళి ఉంది కదా.
మాకు అందరినీ చూసి అట్లా నవ్వుతుంది ఆమె. ఇట్లా పెట్టి నాయన మనకి ఏందని నవ్వు వస్తుంది.
ఇప్పుడు నా నా కూడా నా రెండు వేలు చిల్లరా. ఇప్పుడు నా నా అయితే నేను నా ఇచ్చొచ్చిన కానీ కొట్టమంటే కొడతా, తర్వాత తీసుకోవచ్చు ఏముంది కానీ నా నా ఫోన్లో కూడా బ్యాలెన్స్ లేదు, ఫోన్లో బ్యాలెన్స్ లేదు తల్లి.
లైన్ ఆ నుంచి ఇక్కడ దాకా.
ఏదన్నా ఏం కాదు కానీ నా అలా అలా లేవు.
కట్టినాము.
సరే నేను నేను చేస్తా కొద్దిగా.
పాడమంటారా పాడమంటారా?
ఆయన దావతులు వినబడుతుంది సౌండ్.
అవే బొడగొట్టేసేసిర్రు ఇంకా.
ఏంటిది?
మురుమురాలు.
అయ్యో గాలికి ఎక్కడ ఎగిరిపోయినాయో.
సరే, నేను నేను మాట్లాడతాను, సరేనా? నువ్వు మొన్న టైట్ చెప్పినా అయిపోతుండే. నేను నేను ఖచ్చితంగా ఏమంది అందు
మిస్ అయినాయి
అదే ముత్యాల హారాలు ఎక్కడ ఎగిరిపోయినాయి
అయితే నేను
ముత్యాల
గాలికి, గట్టి గాలి వచ్చి కొట్టుకుపోయినట్టు.
అయి- అయితే నేను కూడా విజయ్ మాట్లాడించిన, ఊర్లో ఉందని అన్నది మొన్న మొన్న చేసినప్పుడు ప్రమీలతో మాట్లాడించాను నేను. సరే, నేను నేను మ- మళ్ళీ ఇప్పుడు ఒక పది నిమిషాలు ఫోన్ చేస్తానమ్మా నీకు, ఒక పది నిమిషాలు.
వస్తుంది వస్తుంది.
ఆ, చూడండి, ఇయ్యబ్రాళ్ళ వందనం అంటే ఇయ్యబ్రాళ్ళ మర్యాదలు అన్నమాట, తెలంగాణ మర్యాదలు.
బజారు బంధు.
ఆ? వీళ్ళు ఒకరొకరికి బిస్కెట్లు పెద్ద పెద్ద. ఆ, ఆ పాట పెట్టొద్దు. ఆ పాట పెడితే ఇంకా కడి కడి ఏమైతే దొరికేనా కాపీ రైట్స్ పడతాయి. ఇది లైవ్ పోతుంది కదా, ఈ పాట పెడితే మ- ఆ, ఒంగోలు పెట్టొద్దు, కాపీ రైట్స్ పడతాయి అన్నట్టు.
అచ్చా లైవ్ అది
మన మనం మనం పాడుకున్న పాట ఏందో పెట్టుకో.
అవి పాడుతుంది అమ్మమ్మ పాడుతుందా?
ఇవాళ పాటలు పాడుతుంది, అందుకే ఈ పాట పెడితే మనం.
చూడండి, ఇక మంగళారతి పాడుతుర్రు.
బంద్ చేయి, బంద్ చేయి.
నాయి వదినే ఎట్లా మందునో నాయి వదినే, పీట ఏతామంటే పిల్లల పీ వదినే, ఎట్లా నాయి నాయి వదినే.
ఇగో చూసినావా, ఇంచుమించు ఎనభై ఐదు తొంభై తొంభై సంవత్సరాలు ఉంటుంది అమ్మ, పాట పాడుతుంది. ఆ? అంతేనా?
అరవై ఐదు మీ బావకే ఉన్నాయి.
ఆ?
అమ్మ అమ్మ పాడు పాడు పాడు. నువ్వు స్వీట్ సిక్స్టీన్ అట.
అంటే పిల్లల పిల్లలు ఉందట, మరి ఎట్లా వేస్తారు?
అమ్మ పాడు అన్నా నానా.
అంటే పిల్లలు పియ్యి ఉందట, మరి ఎట్లా వేస్తారు చెప్పు? మరి అమ్మమ్మనే కదా వాడింది ఇప్పుడు.
కళ్ళు తెస్తాము అంటే కాసీరు బంధు వదినే, ఎట్లా మందును నాయి వదినే, నిన్ను ఎట్లా మందును.
లైక్ చేయండి, షేర్ చేయండి.
బ్రాండీ తెద్దామంటే బాజారు బంధు వదినే, ఎట్లా మందును నాయి వదినే.
బొమ్మ లేక పొగ పెట్టినట్టు కదా.
కోడి కోతామంటే మా కోడి వదినే, ఎట్లా
మరి ఇయ్యబ్రాల గవే పెట్టేటి.
కోడి కూడా పోయిందట.
మందును వదినే, ఎట్లా మందును. గొర్రె పోతామంటే కొరకొరంట వదినే, ఎట్లా మందును, ఎట్లా మందును.
నేను అందుకే చెప్తున్నా, ఎట్లా బొమ్మ లేదా బొమ్మ పోగబెట్టింది, ఏం లేదు ఇక పోతాం.
పాట అది అట్లా పెడతాంటారు కదా మరి.
బర్రెం గోదామంటే మడుగులో.
అయ్యా బంద్ అది మ్యూట్ చేయి, మ్యూట్ చేయి.
ఆ.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వదినకు వందనం, వదిన మరదల మర్యాదనట. చూడండి, వాళ్ళకి మేకలు తెద్దామంటే మేకలు లేవట, గొర్రెలు తెద్దామంటే గొర్రెలు లేవట, బర్రె తెద్దామంటే బర్రెలు లేవట. బీరు బాటిల్ మాత్రం ఉన్నాయట, ఫుల్ బాటిల్ మాత్రం ఉన్నాయట.
ఫుల్ బాటిల్ కూడా లేవట, బజార్ బంద్ ఉందట. బీర్ తెద్దామంటే బజార్ బంద్.
అయిపోయిందా? ఇంకుందా? కట్నాలు పెట్టు, కట్నాలు పెట్టు.
కట్నాలు పెట్టుర్రి. ఓమ్మా.
ప్రతి ఎకరాలు.
నేను నేను తీస్తాడు ఉంటాడు, వీడియో చేస్తా. అక్కడ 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 పో. అమ్మమ్మ దగ్గర పో, నాన్న దగ్గర పో, వీడియో చేస్తారా నేను? అరే ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అరే ఇక్కడ చూడు, సవ్యా సవ్యా ఇటు చూడు.
నీలిమ వదినమ్మో.
ఆగా ఆగా ఫుల్ బాటిల్ అట. ఇప్పుడు మేము ఏం చేయాలి? లేవనే లేవా తాగి మేము ఈడే పడుకుంటాం ఇక. ఏమమ్మా, మేము ఈడే ఉంటాం. ఆకాశాలు కష్టమవుతుంది. మరి మీరు పెట్టరా? మీరు తింటురా? మీరు పెట్టరా?
ఫోటో తీస్తుంది వీడియో.
ఇట్లా తప్పించుకొని తిరుగుతుంది. అయ్యా నావన్నీ పోతున్నాయి సొమ్ములు. పోతున్నాయి కాదు.
లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అయిపోయింది వదినకు వందనమాట. తెలంగాణ మర్యాద అన్నట.
వదిన కొంచెం స్వీట్ పెడదాం. మేము ముగ్గురు మీకు స్వీట్ పెడతాం.
మరి ఒక్కదానికి పెడుతున్నారు? ఇంకా ఇంకా
అట్లా మీరు పోతే మీరు తినాలా మరి? మేమే
అయిపోయిందా వదినకు వందనం? వదినకు వందనం సమాప్తం.
ఉండు కమల వదిన రమ్మని. వదినే ఇగో ఇగో వదినే.